కార్తీక మాసంలో కార్తీక సోమవారం ఫలం వలన ఒక కుక్క కైలాసానికి చేరుకున్న కథను గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతనికి చాలా కాలం తర్వాత సంతానం కలిగింది. ఆమె పేరు నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణ యువకుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. అతడు చాలా మంచివాడు, భూతదయ కలిగినవాడు. నిత్యం అతడు భగవన్నామ స్మరణ చేసేవాడు. లోకులందరూ అతడిని అపరబ్రహ్మ అని చెప్పుకునేవారు. అటువంటి మంచి వ్యక్తికి భార్య అయిన నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషిస్తూ, అత్తమామలను భర్తలను నిందిస్తూ, తిడుతూ కొడుతూ ఉండేది. ఆ నిష్ఠురి పరమపురుష సాంగత్యాన్ని కలిగి చివరికి వ్యభిచారి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు, బట్టలు, నగలు ధరిస్తూ తిరుగుతూ ఉండగా వంశానికి అప్రదిష్ట తెస్తుందని అత్తమామలు మేమింక వేగలేమని ఆమెను తన ఇంటి నుండి బయటికి పంపించేశారు. కానీ ఆ భర్తకు మాత్రం తన భార్య అంటే అమితమైన ప్రేమ. ఆమె మీద అభిమానం పోక ఆమె ఎంతటి నీచకార్యాలు చేసినా కూడా సహించి విడవకుండా ఆమెతోనే కాపురం చేస్తుండేవాడు. కానీ చుట్టుపక్కల వాళ్ళంతా ఆమె చేసే చేష్టలకు ఆమెకు కర్కశ అనే పేరు పెట్టి ఆ పేరుతోనే పిలుస్తూ ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచిన తరువాత ఆ కర్కశ భర్త అడ్డు తనకు ఈ మాత్రం కూడా తనకు ఉండకూడదనుకొని భర్త గాఢ నిద్రలో ఉన్న సమయాన్ని చూసి తాళి కట్టిన భర్త అన్న విచక్షణ కూడా లేకుండా ఒక బండరాయిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టి అతడిని చంపేసింది. ఆ మృతదేహాన్ని ఎవ్వరి సహాయం లేకుండానే రహస్యంగా ఒక పాడుబడ్డ బావిలో పడేసి అందులో చెత్తా చెదారాలతో నింపి ఏమీ తెలియని దానిలా ఇంటికి చేరింది. ఇక తనకు ఏ ఆటంకం లేదని ఇంకా విచ్చలవిడిగా సంచరిస్తూ తన సౌందర్యంతో ఎందరినో వశపరుచుకొని నానాజాతి పురుషులతో రమిస్తూ ఉండేది. పడుచు కన్యలను, భర్తతో కాపురం చేస్తున్న పడుచులను కూడా తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి వారిని కూడా తన కోవలోకి లాగింది. యవ్వనం ఎంతో కాలం ఉండదు కదా. క్రమంగా ఆమెలోని యవ్వనం నశించింది. మంచాన పడి ఆమెకు కుష్ఠువ్యాధి సోకింది. శరీరం నుండి చీము నెత్తురు కారుతూ ఉండేవి. శరీర పటుత్వం కృషించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుతూ ఉంది. ఆమె యవ్వనంలో ఉన్నప్పుడు సుఖించిన విటులు కూడా ఏ ఒక్కరూ ఆమె వైపు తొంగి చూడనే లేదు. కర్కశ ఇలా నరక బాధలు అనుభవిస్తూ పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. చనిపోయిన వెంటనే యమభటులు వచ్చి నరకానికి తీసుకుపోయారు. విటులతో సుఖించినందుకు గాను ఆమెకు ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగిలించుకోమని చెప్పారు. భర్తను బండరాయితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదులతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారిగా చేసినందుకు గాను సలసల కాగిన నూనెలో పడేశారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు గాను సీసం కరిగించి నోటిలోనూ చెవులలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చివరకు కుంభిపాకంలో వేయగా ఇటు 7 తరాల వాళ్ళు అటు 7 తరాల